Hi friends, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి అలసందల చిల్లా. ఈ అలసందల చిల్లాని ఆనపకాయతో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఇది రుచికి రుచి, ఇంకా ఆరోగ్యానికి ఆరోగ్యము. ఈ అలసందలు ఆనపకాయలతో చేసే చిల్లా. దీనిని కొంచెం లావుగా అంటే దిబ్బరొట్లాగా వేసుకుని చేసుకోవడం వలన చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఆరోగ్యానికి మేలు చేసే ఇంకా రుచికరమైన అలసందల చిల్లా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు అలసందల్ని రాత్రంతా నానబెట్టుకోవాలి. వీటితో పాటు ఒక 2 స్పూన్ల పెసర్లను కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. వీటిని మార్నింగ్ ఒక 2 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. అలసందల్లో ప్రోటీన్, ఫైబర్, ఇనుము, కాల్షియం పుష్కలంగా కలిగి ఉంటాయి. సో ఇవి జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తాయి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది చాలా మంచి ఆహారంగా చెప్పొచ్చు. ఇందులో తాజాగా ఉన్న ఆనపకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇంకా ఒక చిన్న అల్లం ముక్క, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా జీలకర్రని వేసుకుని మిక్సీ మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం నీళ్లు పోయొద్దు. నీళ్ళని పోయకుండా ఆనపకాయలోనే ఉన్న నీళ్ళ ద్వారా ఇదంతా బాగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. పిండి యొక్క కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నీళ్లు పోయకుండా ఉంటేనే ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. పిండి అనేది ఇలా గట్టిగా మాత్రమే ఉండాలి, అస్సలు జారుడుగా ఉండకూడదు. బీపీ, షుగర్ పేషెంట్స్ ఉన్నవాళ్ళు ఈ అలసందలతో చేసిన చిల్లాని బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత కొద్దిగా నూనె రాసి పిండిని దోశలాగా పోసుకుని రెండు వైపులా బంగారు కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వండుకునేటప్పుడు మూత మూసుకుని వండుకోవాలి. ఇంకా మంటను స్లో ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే వండుకోవాలి. ఎందుకంటే ఈ రొట్టె అనేది నేను కొంచెం లావుగా వేసాను కాబట్టి స్లో ఫ్లేమ్లో అయితేనే బాగా కుక్ అవుతుంది. ఒక సైడ్ బాగా రంగు మారిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని మళ్ళీ మూత మూసుకుని ఒక 4-5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఈ చిల్లాని నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆనపకాయని కలుపుకోవటం వలన ఈ అలసందలతో చేసిన దోశ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోలో చూస్తే దోశ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో మీకు అర్థమవుతుంది. టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. దీన్ని వేడివేడిగా ఉల్లిపాయ చట్నీతో లేదా పెరుగుతో సర్వ్ చేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఇలాంటి ఆరోగ్యకరమైన వంటకాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పిల్లలకైనా పెద్దలకైనా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Please subscribe my channel and thanks for watching.